హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మీ అశోక్ Ashmoji ఛానల్. ఈరోజు మనం ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. నటకిరీటి రాజేంద్రుడు పదే పదే tongue slip అవుతున్నాడు. ఆ స్లిప్ అవ్వడం కూడా మామూలుగా కావడం కాదు, మరీ వ్యక్తిత్వ హననాన్ని కించపరిచి మరీ పెద్ద పెద్ద వేదికల మీద మాట్లాడేస్తూ ఉన్నాడు ఏది పడితే అది. నిన్నగాక మొన్న జరిగిన ఫంక్షన్లో అలీ గారి గురించి పెద్ద బూతువాడు ఉపయోగించాడు. ఉపయోగిస్తూ సరే దాని మీద విమర్శలు వచ్చిన తర్వాత కూడా Rajendra prasad గారు ఏమన్నా చింతపడతారంటే కానే కాదు, మేము క్లోజ్ అని. Rajendra prasad గారు మీరు నటకిరీటి అయి ఉండొచ్చు, పెద్ద పెద్ద సినిమాలు తీసి ఉండొచ్చు, గొప్ప గొప్ప డైరెక్టర్లతో పనిచేసి ఉండొచ్చు, హీరోలతో పనిచేసి ఉండొచ్చు. కానీ ఒక 5-6 సంవత్సరాల దాకా మీరు ఎప్పుడు నోరు జారలేదు, చాలా మంచి పేరు ఉండింది. మీరు వ్యక్తిత్వ పరంగా కానీ నటన పరంగా కానీ మీకు మంచి పేరే ఉండింది. కానీ ఒక 5-6 సంవత్సరాల నుంచి మీ నోటి నుంచి వచ్చిందే వస్తున్నాయి బూతులన్నీ అన్నీ కూడాను. మీరు సింపుల్గా మేమంతా క్లోజు, మేమంతా అతుక్కుంటాం, మేమంతా ఫ్రెండ్స్ అని మీరు చెప్తున్నారు. మీ క్లోజ్నెస్ ఎవడు క్లోజ్నెస్ అయినా ఎవడైనా సరే అండి, అది ఇంట్లోనో వాళ్ళ రూముల్లోనో వాళ్ళ పడక గదుల్లోనో అలా మాట్లాడుకోవచ్చండి. కానీ ఒక పబ్లిక్ మీటింగ్లో మీతో పాటు సమానంగా కొద్దిగా రెమ్యునరేషన్ పరంగా తక్కువ కావచ్చు, అలాగే సినిమాల పరంగా తక్కువ కావచ్చేమో, కానీ క్యారెక్టర్ పరంగా కానీ యాక్టింగ్ పరంగా కానీ మీతో పాటు సమానంగా ఉన్న వాళ్ళని మీరు పదే పదే తగ్గించి మాట్లాడుతూ వల్గర్గా మాట్లాడుతూ మీ యొక్క క్యారెక్టర్ని మీరు తగ్గించుకుంటూ ఉన్నారండి. అది ఎంత దాకా వచ్చిందంటే మిమ్మల్ని ప్రతి ఒక్కరూ కూడా చేదరించుకునేంత వరకు. ఏమో ఇండస్ట్రీలో మీకు డైరెక్ట్గా చెప్పుండకపోవచ్చు, మీరు అప్పుడప్పుడు కొద్దిగా కులపు కార్డు ఉపయోగిస్తారు, పార్టీ కార్డు కూడా ఉపయోగిస్తుంటారు. కాబట్టి వాటిని చూసి మీ సీనియారిటీ మీ వయసుని చూసి మీ దగ్గర డైరెక్ట్గా ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మీ వెనక వేల మంది కాదు లక్షల మంది మాట్లాడుతున్నారండి. ఎందుకంటే మీరు ఇప్పుడుండే యువ జనరేషన్స్కి, యువతకి మార్గదర్శకంగా ఉండాలి, మంచి చెప్పాలి. కానీ మీరు ఆ రూట్లో లేరు. ఒకసారి రెండుసార్లు అంటే ఏదో నోరు జారింది అనుకోవచ్చు, క్లోజ్నెస్ అనుకోవచ్చు, కానీ పదే పదే ఈ మధ్యలోనే చాలాసార్లు రిపీట్ అయ్యాయి. అలీ గారు చిన్న వయసు నుంచే అన్ని కామెడీ వేషాలు వేశాడు, హీరోగా నిలదొక్కున్నాడు, బ్లాక్ బస్టర్స్ ఇచ్చాడు. కొద్దిగా టైం బాగాలేక ఈరోజు ఉండొచ్చు. కానీ నిన్నటి స్టేజ్ మీద అంత పెద్ద బూత్ మాట అనాల్సినంత అవసరం లేదండి, ఎంత క్లోజ్ అయినా కూడా ఖచ్చితంగా. కానీ అలీ గారు మీరు అన్న తర్వాత అలీ గారు లోపల బాధపడ్డారు, జనాభా డైరెక్ట్గానే అన్నారు. దానికి అలీ గారు చెప్పిన సమాధానం మాత్రం హ్యాట్సప్ అలీ గారు. ఎందుకు అంటే Rajendra prasad గారి కూతురు ఈ మధ్యనే మరణించింది, ఆ విషాదంలో అతను ఉన్నాడు, అందుకని అప్పుడప్పుడు నోటు తోలుతున్నాడు, అది పెద్ద విషయం కాదు, మేము సర్దుకుంటామని అని ఇచ్చాడు. కానీ స్టేట్మెంటు వాస్తవంగా అలీ గారు చాలా ఫీల్ అయ్యి ఉంటారు. అలీ గారు కాదండి, అది ప్రపంచంలో కూడిదన్న ప్రతి ఒక్కడు కూడా అల్లం కొడుకు అనే మాట ఎవడన్నా సరే, ఎంత పెద్దోడన్నా సరే చిన్నోడన్నా సరే, వాడిని తీసి చెప్పు తీసుకొని కొట్టాలనిపిస్తుంది, ఖచ్చితంగా కొట్టాలనిపిస్తుంది. అది మీరు క్లోజ్గా అనండి, ఇంకోటి అనండి, ఇంకోటి అనండి. ఏమండి మరి మీరు ఇంత అలీ గారే మా క్లోజ్ అంటారు, మరి మహేష్ బాబుతో అనొచ్చు ఆ మాట? ఎన్టీఆర్ అనండి చూద్దాం, చిరంజీవి అనండి, పవన్ కళ్యాణ్ అనండి, మరి అనొచ్చు కదా, వీళ్ళందరికీ మీరు క్లోజే కదా. ఎందుకు అంటే మీకు కొద్దిగా తక్కువ కనిపించిన వాళ్ళని మీరు ఇష్టం వచ్చినట్టు అంటారు. ఈ మధ్య ఖచ్చితంగా మీకు సైకలాజికల్గా బాగా బాగా దిగజారిపోయారు. మీరు ఇక్కడ ఆల్కహాల్కి బానిస అయ్యారా, తాగొచ్చారా, తాగు రాలేదనేది నేను చెప్పలేనేమో, కానీ ఖచ్చితంగా మీ యొక్క వ్యక్తిత్వాన్ని మీకు దిగజార్చుకుంటున్నారు. సో మీరు ఏదైనా ఫ్రస్ట్రేషన్లో ఉన్నా కూడా దయచేసి కౌన్సిలింగ్ తీసుకోండి. ఎందుకంటే దీన్ని పదే పదే రిపీట్ అయితే మీరు గత 40-50 సంవత్సరాల నుంచి కాపాడుకున్న క్యారెక్టర్ అది మరుగున పడిపోయి ఒక పనికిమాలిన Rajendra prasad ప్రపంచానికి కనిపిస్తాడు. చివరి దశలో లాస్ట్ మూమెంట్లో మీ యొక్క క్యారెక్టర్ని మీరు పోగొట్టుకొని ఇప్పుడు దాకా పడ్డ కష్టాన్ని గంగపాలు చేసుకోబాకండి. దయచేసి ఇక నుంచైనా మీరు ఆపండి. స్టేజీ ఎక్కినప్పుడు అందరితో గౌరవంగానే మాట్లాడండి, గౌరవంగా మెలగండి. మీరు సెటర్లు అయ్యాలంటే ఇంత పెద్ద బూత్ పదాలు వాడాల్సినంత అవసరం లేదండి. చిన్న చిన్నవి మీరు యాక్టర్స్, మీకు యాక్చువల్ తెలుసుకో, మీకు తెలుగు, అందులో తెలుగు బాగొచ్చు, మీకు చిన్న చిన్న ప్రాసల ద్వారా సెటర్లు వేయచ్చు, ఇంత పెద్ద వేయని అవసరం లేదు. ఖచ్చితంగా మీ యొక్క వ్యక్తిత్వాన్ని దిగజార్చుకోబాకండి, ప్రపంచానికి ఒక దోషిగా మిగిలిపోకండి ఈ చివరి స్టేజ్లో. Thank you friends. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ Ashmoji channel subscribe చేసుకోండి. అలాగే మనం కూడా ఎవరైనా మనకు క్లోజ్గా ఉన్న ఫ్రెండ్స్ ఉన్నా, అది తక్కువ స్టేజ్లో ఉన్న వాళ్ళు, ఎక్కువ స్టేజ్లో ఉన్న వాళ్ళు కానీ, దయచేసి వాళ్ళని కించపరిచినట్టు మాట్లాడడము, బూతులతో మాట్లాడడము, వాళ్ళు మనకు తగ్గున్నారని చెప్పేసి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. మనం కూడా ఖచ్చితంగా ఈ విషయాన్ని పాటిద్దాం. Thank you friends.